దేవుని యొక్క వాక్యములో బైబిల్ చెప్పే విధానం ఏంటంటే, దేవునికి అంతా తెలుసు. చాలామంది ఏమనుకుంటారంటే, నాకు నా బాధలు ఎవరికి తెలుసులేండి, నా హృదయంలో ఉన్న వేదన ఎవరికి తెలుసు, నా కష్టాలు ఎవరికి తెలుసు అని చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. నీ గురించి, నా గురించి, మనందరి గురించి కూడా అన్నీ ఆయనకు తెలుసు. బైబిల్లో ఏమని ఉంటుందంటే, మనకు ఆలోచన పుట్టక మునిపే, తలంపు పుట్టక మునిపే మన ఊహలు ఆలోచనలన్నీ ఎరిగిన వాడంట. నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో బైబిల్ మనం చూస్తున్న బైబిల్లో. కనుక ఈ సందేశం ప్రియ దేవుని బిడ్డలారా, మీకు ధైర్యం చెప్పడానికి నేను ఈ మాటలు దేవుని ఆత్మ ద్వారా ప్రేరేపించబడి చెబుతున్నాను. నీ గురించి, నీ బాధ, నీ కన్నీళ్ళు, నీ కష్టము, నీ వేదన, దుఃఖము, నీ అవసరత, నా అవసరత, మన అవసరతలన్నీ ఎరిగిన వాడు దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన నీ అక్కర్ల అవసరతలు తీర్చును గనక మత్తయి సువార్తలో ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం ఏమంటాడంటే, మీరు వారి వలె ఉండకుడి. ఎవరి వలె అంటే అన్యుల వలె ఉండకుడి. మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను. ఇంట్లో ఉన్న నీ భర్తకు తెలియకపోవచ్చు, నీ భార్యకు తెలియకపోవచ్చు, నీ తల్లిదండ్రులకు మీ అక్కర్లు తెలియకపోవచ్చు, మీ దర్శనం తెలియకపోవచ్చు. యోసేపు అనేటువంటి ఆయన బైబిల్లో మనం చూస్తాం. ఆయన దరి దేవుడు ఆయనకి ఇచ్చిన దర్శనం వాళ్ళ తల్లిదండ్రులు కూడా అర్థం చేసుకోలేకపోయారు. తండ్రి కూడా అన్నాడు, ఏం కలలు ఏమిటి, ఆ సూర్యుడేంటి, ఆ నక్షత్రాలు ఏంటి, ఆ పనలేంటి, పొలంలో అన్నీ వచ్చి నీకు నమస్కారాలు చేయటం ఏంటి, ఏమిటా ఇది అని చెప్పి యాకోబు తన కుమారుడైన యోసేపును గురించి అన్నాడు అట్లా. అంటే దీన్ని బట్టి మనం ఏం తెలుసుకోవాలంటే, మన అక్కర్లు, మన దర్శనం, దేవుని ప్రణాళిక మన ఎడల ఏమైతే ఉందో ఆ తల్లిదండ్రులు కూడా తెలియపోవచ్చు కదా, దేవునికి తెలుసు. యోసేపు ఎడల దేవుని ప్రణాళిక తండ్రికి కూడా అర్థం కాల, కానీ దేవునికి అర్థమై యోసేపులో ఉన్న ఒక ప్రత్యేకత ఏంటంటే, ఆ దర్శనం నెరవేర్పు కోసం తాను ఎంతో శ్రమ, ఎంతో అవమానం, ఎంతో అపాయం, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాడు. ఆ దర్శనం నెరవేరు వరకు కూడా తాను ఓపిక పట్టి ఆ దర్శనం నెరవేర్పును అనుభవించాడు. అలాగే ఈ సందేశం ఏంటన్నా బిడ్డలారా, నువ్వు అనుకోగానే, నువ్వు ప్రార్థన చేయగానే, నువ్వు ఉపవాసం ఉండగానే, లేదా దేవుని మందిరానికి వెళ్ళిగానే, కానుకలు ఇవ్వగానే, బాప్తిసం పొందగానే, ఏదో నువ్వు అనుకున్నది వెంటనే అవ్వలేదని బాధపడమాక.
నిరుత్సాహపడమాక. దేవుడికి అంతా తెలుసు. తగిన కాలమందు ఆయన నిన్ను హెచ్చించున్నట్లు, తగిన సమయంలో నీ కోరిక తీర్చునట్లు, నీ ఆశను నెరవేర్చున్నట్లు ప్రతి ఒక్కరూ కూడా ఆయన వైపే చూస్తూ ఓపిక కలిగి సహనం కలిగి జీవించాలి. ఎందుకంటే నీ గురించి ఎరిగిన వారు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. నీకు కూడా నాకు కూడా తెలియపోవచ్చు మన అవసరతలు ఏంటో, మనం ఎలా హెచ్చించబడతామో, ఎలా దీవించబడతామో, ఏ విధంగా ఆశ్రయించబడతామో, ఎన్నెన్ని ఈవులు మేలులు దేవుని వలన పొందుకుంటామో, మన ఊహలకు తలంపులు కూడా మన ఆలోచన కూడా అర్థం కానంత, గ్రహింప శక్యం కానన్ని దీవెనలు మనం పొందుకుంటాం. అవి పొందుకుంటామని మనకు తెలియదు. అందుకే మన దేవుని కార్యాలు ఆశ్చర్యక్రియ ఆశ్చర్యములు. ఎందుకంటే దేవుడు ఆశ్చర్యకరుడు కనుక ఆశ్చర్యకరంగానే తన కార్యాలు మన జీవితంలో జరిగిస్తాడు. కనుక మీకు అక్కరగా ఉన్నవి ఏవో ఏవో అవి ఆయనకు తెలుసు. మూడు విషయాలు ఇక్కడ మనం గమనిస్తున్నాం. వారి వలె ఉండకూడదు. వారి వలె అంటే అన్యులు ఉంటారే, అవిశ్వాసులు, లోకములో దేవుడు లేడనుకునే దేవుడు లేని వాళ్ళు. అంటే దేవుళ్ళు ఉన్నారు వాళ్ళకి, కానీ దేవుడు కాదు వాళ్ళు. కొంతమంది అసలు ఏ దేవుడు లేడంటారు, కొంతమందికి దేవుళ్ళు ఉన్నారంటారు, కానీ వాళ్ళు దేవుళ్ళు కాదు. బాగా గుర్తుపెట్టుకోండి. చాలామంది దేవుళ్ళు ఉన్నారు, రోజుకో దేవుడు ఉన్నాడు, ఒక ప్రాంతానికి ఒక దేవుడు దేవతలు ఉన్నాయి అని చెప్పి అనుకుంటారు, కానీ కాదు, దేవుళ్ళు కాదు, దేవతలు కాదు, ఏమీ కాదు. వాళ్ళు అనుకోవటమే, వాళ్ళ ఊహలు ఊహించుకోవడం తప్ప ఏమీ లేదు. ఆ పది మంది వెళ్ళి మొక్కుతున్నారు కనుక, పది మంది వెళ్ళి నమ్ముతున్నారు కనుక మనం అంతే అనుకుంటారు తప్ప అసలు నిజమేంటో అర్థం చేసుకోలేనటువంటి గ్రహింపు లేని మనసు కనుక అందుకే అలాంటి వారి వలె మనం ఉండకూడదు. అలాంటి వారి వలె మనం ప్రవర్తించకూడదు. మన అక్కర్లన్నీ ఎరిగిన తండ్రి, పరమ తండ్రి, పరిశుద్ధ దేవుడు, సృష్టికర్త, దేవాది దేవుడు, తండ్రి అయిన దేవుడు మనకున్నాడు. ఆ తండ్రి మనకు మనము మన అక్కర్లన్నీ ఎరిగిన దేవుడు. మనకు వస్త్రం కావాలా, ఆహారం కావాలా, శరీరానికి స్వస్థత, ఆయురారోగ్యాలు కావాలా, ఆయుష్ అన్నీ ఎరిగిన దేవుడు. మన అడుగు జాడలన్నీ మన ఎరిగినవాడు. మన ఆయుష్ కూడా ఆయనకి తెలుసు. మనం మన దినములు ఎన్నో ఈ లోకములో అన్ని లెక్కించాడు దేవుడు. మన తల వెంట్రుకలు ఎన్నో దేవుని లెక్కలో ఉన్నాయి, ఎవ్వరూ లెక్కించుకోలేరు. నువ్వు లెక్కించుకోలేవు నీ తల వెంట్రుకలు ఎన్నో. అలాగే మన ఎడల ఆయనకున్నటువంటి ఆలోచనలు విస్తారములు, మన ఎడల ఆయనకున్న తలంపులు విస్తారములు అని బైబిల్ చెప్తుంది. కనుక దేవుడు నిన్ను ఎరిగినవాడు, నీ సమస్య ఎరిగినవాడు, నీ కష్టం ఎరిగినవాడు, నీ దుఃఖం ఎరిగినవాడు, నీ బాధ ఎరిగినవాడు, నీ సమస్త విధాలుగా నువ్వు చేయబోతున్న కార్యాలు అన్నీ ఎరిగినవాడు. ఆయన తెలియంది, మరుగైంది, రహస్యమైంది ఎక్కడ ఏది లేదు. కనుక నీవు దేవుడు ఉన్నాడు, నాకు దేవుడు చూస్తున్నాడు, నన్ను నా అవసరతలు ఎరిగిన వాడు ప్రభు ఉన్నాడు, నాకేం కావాలో నాకు ఏం అక్కర ఉన్నాయో అన్నీ ఎరిగిన వాడు ప్రభు ఉన్నాడు అని ఒక ధైర్యంతో ప్రార్థనాపూర్వకంగా విశ్వాసంతో ముందుకు సాగిపోతే దానంత ఉత్తమం ఇంకోట్లేదు. అడిగి ఊహించిన వాటికంటే అధికంగా ఆయన ఇస్తాడు. కనుక ఈ సందేశం ప్రతి ఒక్కరికి ఇది ఒక ఆదరణకరమైన, గొప్ప సమాధానకరమైన, సంతోషకరమైనటువంటి మెసేజ్ కనుక ఇది అందరికి షేర్ చేయండి. నీ గురించి అంత దే తెలిసిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు కనుక ఆయన శరణు వేడు. అయితే మనం ఏం చేయాలి? మన అవసరతలని ఇదే మన అంతా ఎరిగిన దేవుడు, మన ఆయుష్ ఎరిగినవాడు, మన అడుగుజాడలు ఎరిగినవాడు, మన ఆ తలంపులు ఊహలు పుట్టక మునిపి అంతా ఎరిగినవాడు కదా. మరి మనం ఏం చేయాలంటే ఆయన నీతిని రాజ్యాన్ని వెతకండి. ఆయన నీతి అనగా దేవుని వాక్యం, నీతి గల దైవ నీతి గల దేవుని సందేశాలు, ఆయన మాటలను వెతకండి. అలాగే ఆయన రాజ్యం అంటే దేవుని రాజ్యం, సంఘం, సహవాసం, కూడిక, ప్రార్థన, సంఘారాధన, సంఘ కూడిక, విశ్వాసులందరూ కలిసి ప్రార్థనలు గడిపితే, పాటలు పాడితే, సంతోషంగా దేవుని మహింపరిస్తుంది. ఎంత పరలోక పరలోక మహిమ మన మధ్యలో ఉంటుంది. అదే దేవుని రాజ్యం అంటే. అందుకని యేసుప్రభు వారు కూడా చెప్పాడు, దేవుని రాజ్యం ఎక్కడో లేదు, మీ మధ్య ఉంది. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడుకుని నా నామున ప్రార్థన చేస్తారో వాళ్ళ మధ్యలో నేను ఉంటా అన్నాడు. యేసయ్య నీ మధ్య ఉండాలి, మన సంఘారాధనలో ఉంటాడు కనుక అందరు కలిసి దేవుణ్ణి మహిమపరుస్తూ ఉంటే చాలు. రెండు పనులు చేయాలి. ఆయన నీతి, బైబిల్ నీతి, ప్రా బైబిల్ లేఖనాలు, ఆయన రాజ్యం, దేవుని సన్నిధి, సంఘ సహవాసం. కనుక ఈ రెండు మనం కలిగి ఉంటే నీకు ఏం అక్కరగున్నావు అన్నీ ఎరిగిన దేవుడు నీ అక్కర్లన్నీ తీరుస్తాడు, నిన్ను బలపరుస్తాడు, తప్పకుండా ఆశీర్వదిస్తాడు. ఆకాశము భూమి గతించినా కానీ ఆయన మాటలు మాత్రం ఎన్నడూ గతించవు. నమ్మండి. christmas తర్వాత నూతన సంవత్సరం ముఖ్యంగా వాగ్దానాలు తీసుకుంటారు. నమ్మండి. నమ్మిన ఆ మాట ప్రకారం ప్రార్థించండి. నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అంది మరియ, కన్య మరియ. కనుక దేవుని ఆలోచన మాట మన జీవితంలో నెరవేర్చబడుతుంది. ఆయన మాటకు మీద విశ్వాసం ఉంచండి. నా గురించి ఎవరు లేరులే, ఎవరికి అర్థం కాదులే నా బాధ, ఎవరు చెప్పుకున్న తీర్చలేరులే, ఎక్కడికి వెళ్ళినా ఏ దేవుడు నా భర్తను మార్చలేడులే, నా పిల్లల్ని మార్చలేడులే. కానీ నీ భర్తకును మార్చగలిగిన వాడు, నీకు పిల్లలు మార్చగలిగిన వాడు, నీ స్థితిగతులు మార్చగలిగిన వాడు, నీ తలరాతను మార్చగలిగిన దేవుడు, నీ జాతకాల్ని నువ్వు ఏదంటావో, నీ తలరాత అంటావో, నీ ఏదన్ ఏదైనా మార్చగలిగిన మహాదేవుడు యేసు ప్రభువారు. కనుక ఆయనకు అన్నీ తెలుసు కనుక ఆయన చిత్తము, ఆయన చిత్తానుసారంగా నువ్వు ఉన్నట్లయితే, ఆయన నీతిని రాజ్యాన్ని నువ్వు వెతుకుతూ జీవిస్తే తప్పకుండా నువ్వు దీవించబడతావు. విశ్వాస సంబంధులే విశ్వాసము గల అబ్రహాముతో కూడా ఆశీర్వదించబడతారని గలతీ పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదిలో మనం చదువుతాం. విశ్వాసముంచు, ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచు, అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షించబడతారు. నీ పరిస్థితులు అన్నీ దేవుడు మారుస్తాడు. దేవునిలో ఉండు, అన్నీ ఎరిగినవాడు, నీ గురించి సమస్తం తెలిసినవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆ ప్రభుపై విశ్వాసం ఉంచి అన్ని ఎరిగిన దేవుడు నీ అక్కర్లన్నీ తీర్చున్నట్లుగా ఆయన నీతి రాజ్యాన్ని వెదుకు, ఆయన కొరకు జీవించు. ప్రభువే మిమ్మల్ని తగు విధంగా అన్ని విషయాల్లో తగిన సమయంలో తగిన విధంగా దీవించి బలపరిచి తన మహిమార్థముగా ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. May God bless you. Praise Lord.